ట్రాన్స్కో సిబిడి విభాగంలో పనిచేస్తున్న సునీల్ అనే గ్రేడ్ 3 కార్మికుడు పనిచేస్తున్న సమయంలో మరణించడం ఎంతో బాధాకరమని టీవీఏసీ జేఏసీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ చంద్రారెడ్డి అన్నారు. మేడ్చల్ జిల్లాలో సునీల్ అనే గ్రేడ్ 3 కార్మికుడు పని స్థలంలో మరణించినందుకు నిరసనగా సిద్దిపేట డివిజనల్ ఇంజనీరింగ్ కార్యాలయం వద్ద టీవీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో లంచ్ అవర్లో నిరసన కార్యక్రమం చేపట్టారు. నల్ల బ్యాడ్జీలు ధరించి మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని నినాదాలు చేశారు. మృతుడు సునీల్ కుటుంబానికి 50 లక్షల ఎక్స్ గ్రేషియాతో పాటు వారి కుటుంబంలో ఒకరికి పర్మనెంట్ ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీవీఏసీ నాయకులు కనకరాజు, సందీప్, అశోక్, సత్యనారాయణ, శరత్ పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఆర్టిజన్ ఉద్యోగుల ఐక్యత. న్యాయం చేయాలి సునీల్ కుటుంబానికి. న్యాయం చేయాలి సునీల్ కుటుంబానికి.